Very good evening.
Good evening, sir.
Good evening.
Yeah guys, నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీబడి? అందరికి వచ్చిందా ఆన్సరు? ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి, డిప్రిసియేషన్ ఎలా తీయాలి, eighty percent value seventy percent value ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఇవన్నీ క్లియరా? అర్థమైందా?
Yes sir.
Yes sir.
Yeah, remaining వాళ్ళు చెప్పాలి, పలకాలి.
అర్థమైంది sir.
Okay good.
Yes sir.
Yeah, కొంచెం పలకండి, సైలెంట్గా ఉండొద్దు, కొంచెం ఎనర్జీగా ఉండండి, డల్గా ఉండొద్దు. ఎంగేజ్లో ఉన్నాం, డే అండ్ నైట్ కష్టపడాలి. అది ట్వెల్వ్ అవర్స్ కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసినా అలాగే ఉండాలి ఎనర్జీ ఈ ఏజ్లో. Okay good. So నిన్నటి క్లాస్లో మనం ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, తర్వాత అదే అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత బిజినెస్ ఎలా చేయాలి అనేది మనం డిస్కషన్ చేసుకున్నాం. Okay done. So today మనకి manual manufacturing ఎలా చేయాలి, manual manufacturing ఎలా చేయాలి అనేది మనం డిస్కషన్ చేస్తాం. యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటండి? ఎనీబడి ఎవరైనా చెప్పండి, మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి అసలు చెప్పండి.
అంటే ఏమైనా రా మెటీరియల్ తీసుకొచ్చి ఏమైనా ప్రోడక్ట్ రెడీ చేయడానికి manufacturing.
Yeah, so raw material తీసుకొని వచ్చి ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం. Okay good. ఇంకా అండి రిమైనింగ్ వాళ్ళు, రిమైనింగ్ పర్సన్ రిమైనింగ్ పర్సన్ అసలు రా ఏంటి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి చెప్పండి. ఎనీబడి చెప్పండి, తెలిసిన కాడికి చెప్పండి. తెలీదా? అంటే ఒకరేనా? రిమైనింగ్ వాళ్ళు ఎవరికి బిజినెస్ మైండ్ సెట్ లేదా? మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటో తెలీదా? హలో
సార్.
చెప్పండి, Manufacturing తెలీదా?
Hello.
వస్తువును తయారు చేసేది సార్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే.
ఎలాంటి టైప్ ఆఫ్
సార్
ఒక సెల్ ఫోన్ తయారు చేయాలంటే ఏం కావాలి దానికి సంబంధించి రా మెటీరియల్?
దానికి సంబంధించిన బ్యాటరీ అలాంటి రా మెటీరియల్ అన్ని కావాలి సార్. బ్యాటరీస్, డిస్ప్లేస్.
ఒక షర్టు తయారు చేయాలంటే ఏం కావాలి? ఒక షర్టు తయారు చేయాలంటే ఏం కావాలి?
Cloth, buttons, threads,
ఇంకా ఒక కంప్యూటర్ తయారు చేయాలంటే ఒక సిపియు తయారు చేయాలంటే ఏం కావాలి?
Screen.
దానికి సంబంధించి సిపియులకు ఏం కావాలి?
Software, hard
Mother board, hard disk,
board, hard disk,
hard disk, ఇంకా
mother
mother board,
mother board, S M P S, RAM, RAM,
mother board, ఇంకా
RAM.
Very good, ఇంకా
D V D writer.
Yeah good. So కొంచెం న్యాచురల్గా ఆలోచించండి. సైలెంట్గా కానీ డల్గా కానీ ఉండడం వల్ల ఏం ఉపయోగం రాదు. కొంచెం నోరు తెరిచి అడిగిన వాటికి సమాధానం చెప్పగలగాలి, మీకు తెలిసినంత వరకైనా. సైలెంట్గా ఎవరో ఒకరు చెప్తారులే ఇరవై మందిలో, నేను జస్ట్ వింటానులే అనేది తప్పు. ఏదైనా ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటామంటే దాంట్లోకి సంబంధించి నీకు తెలిసినంత వరకు ఎక్స్పోజ్ చేయాలి బయటికి. చెప్తే ఏమవుతుంది? తప్పు అయితే మళ్ళీ సరి చేస్తాం, తప్పేముంది? ఓకే, రేపు ఎప్పుడైనా కానీ రేపు ఎక్కడైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఇది చెప్తే తప్పు అవుతుందేమో అని ఫీల్ అవ్వద్దండి. అది చెప్పండి, కరెక్టా తప్ప అనేది తర్వాత చూసుకుందాం. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు చెప్పాలి, సైలెన్స్గా మాత్రం ఉండకూడదు. అలా అయితే మనం జాబ్ గెటింగ్ చేయలేము ఎక్కడ కూడా. ఓకే చూడండి, యా పేజ్ నెంబర్ ఫిఫ్టీ open చేయండి. పేజ్ నెంబర్ ఫిఫ్టీ కనబడుతుందా స్క్రీన్?
Yes sir.
Yes yes sir.
ఇక్కడ చూడండి, ఇండియన్ రెడీమేడ్ షోరూమ్ అనేది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. సో వీరు షర్ట్స్ తయారు చేస్తారు, ఫుల్ షర్ట్స్, హాఫ్ షర్ట్స్ అనేసి. ఓకే, అందుకు గాను ఇండియన్ గార్మెంట్స్ వద్ద రేమండ్ క్లాత్, ఆక్సంబర్ క్లాత్ పర్చేజ్ చేశారు. ఫ్రెంచ్ షాప్ వద్ద buttons, stylish buttons, cross buttons purchase చేశారు. తర్వాత హరి ట్రేడర్స్ వద్ద smooth threads, yarn threads purchase చేశారు.
Smooth one.
తర్వాత నార్మల్గా క్యాష్ కాలర్ మెటీరియల్ పర్చేజ్ చేశారు. ఇలా రా మెటీరియల్ అంతా పర్చేజ్ చేసి ఒక ఫినిష్డ్ గూడ్స్గా మార్చారు. హాఫ్ షర్ట్స్ మా మ్యూట్లో పెట్టుకునే ఎవరో, half shirts, full shirts thirteen hundred numbers, thirteen hundred numbers కావాలి అనుకుంటే ఇక్కడ పర్చేజ్ చేసిన రా మెటీరియల్ ఏదైతే ఉందో వాటిని ఎంత ఎంత ఉపయోగించాలి. థర్టీన్ హండ్రెడ్ నెంబర్స్ షర్ట్స్ తయారవ్వాలి అంటే మనం ఆక్సంబర్ క్లాత్ ఎంత ఉపయోగించాలి, స్టైలిష్ బటన్స్ ఎంత ఉపయోగించాలి, యార్న్ థ్రెడ్ ఎంత ఉపయోగించాలి, కాలర్ మెటీరియల్ ఎంత ఉపయోగించాలి. ఆ తయారు చేసేటప్పుడు ఆ కంపెనీలో వేజెస్, అక్కడ పనిచేసే వాళ్ళకి వేజెస్ ఇవ్వాలి. ఏదైనా మిషన్లో ఏదైనా వర్క్ ప్రాబ్లం అయితే మిషన్ ఎక్స్పెన్సెస్ జరుగుతాయి. అలా పదమూడు వందల నెంబర్స్ హాఫ్ షర్ట్స్, పదమూడు వందల నెంబర్స్ ఫుల్ షర్ట్స్ తయారవ్వాలి అంటే మనం పర్చేజ్ చేసిన రా మెటీరియల్లో ఎంత ఎంత ఉపయోగించాలనేదే ఇక్కడ మనం చూసాం.
తర్వాత రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గుడ్స్గా మార్చి మార్కెట్లో ఎంతకు సేల్ చేస్తున్నాం, ఇలా ఓవరాల్గా జరగంగా మన బిజినెస్ ఎంత ప్రాఫిట్లో ఉంది అనేది ఈ ప్రాబ్లంలో మనం చూస్తాం. ఇది manual manufacturing. సెకండ్ మెటీరియల్లో మనం డిఫాల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది ఆటోమేటిక్, అది చెప్తాను. Okay, done. Control C copy చేస్తాను, కంపెనీ టాలీ ఓపెన్ చేస్తున్నా. Continue in education mode. Right సైడ్లో ఎఫ్ త్రీ కంపెనీకి వెళ్ళండి, షర్ట్ కంపెనీ చేయండి. Yes, create company, control V paste, Andhra Pradesh. ఇవన్నీ నార్మలే, ఎంటర్ ఎంటర్ ఇచ్చేయండి. Accept or no, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టండి. ఇక రిమైనింగ్ ఆప్షన్స్ అని నో, మనకు అనవసరం. నో, సేవ్. క్రియేట్లోకి వెళ్తున్నాను, లెడ్జర్లోకి వెళ్తున్నాను. లెడ్జర్స్ ఏమేమి ఉన్నాయండి ఈ ప్రాబ్లంలో చెప్పండి ఎవరైనా. లెడ్జర్స్ ఏమున్నాయి చెప్పండి.
Cap
Capital,
Purchase, capital, purchase, Indian garments,
Indian garments purchase, Indian garments, French shop, Hari
French
French shop,
Traders,
traders,
manufacturing of
showroom.
collar material.
Please.
Sets,
So పర్చేజ్కి purchase account తీసుకోండి. Next Indian garments, control C control V. So sundry creditors.
credit,
Next French shop, control C control V, sundry creditors. Next Hari traders, control C control V, ఇది కూడా సన్డ్రీ క్రెడిటర్ అవుతుంది.
Hari Hari Traders,
Next wages, control C control V, direct expenses.
direct expenses,
Next other miscellaneous expenses, control C control V, ఇది కూడా డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంది.
Next sales, control C, control V, sales accounts. Next Kishore showroom,
Issue
Issue
C ఈ విధంగా మనము లెడ్జెస్ అన్ని క్రియేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎస్కేప్ ఇచ్చేది ఇచ్చిన తర్వాత ఫస్ట్ యూనిట్స్లోకి వెళ్ళండి.
units
యూనిట్స్ ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి?
meters, meters,
Meters,
meters
dozens, pieces,
dozens, pieces,
T
pieces
Z
pieces,
P C N O L. Stock groups. దీంట్లో గ్రూప్స్ లేవు, బట్ మనం పెట్టుకోవచ్చు మన చాయిస్. క్లాత్స్ అనే గ్రూప్ పెట్టచ్చు, బటన్స్ అనే గ్రూప్ పెట్టచ్చు, థ్రెడ్స్ అనే గ్రూప్ పెట్టచ్చు, మన చాయిస్.
threads అనేవి గ్రూప్ పెట్టచ్చు. Yes sir.
Okay, అలా గ్రూప్స్ పెట్టడం వల్ల మీకు స్టాక్ సమ్మరీ చూసినప్పుడు బాగుంటుంది, నీట్గా అర్థమవుతుంది. Cloths, next buttons,
buttons,
next threads, తర్వాత షర్ట్స్, నాలుగు క్రియేట్ చేసుకోవచ్చు. Next stock item. Okay, items ఏమున్నాయండి ఇక్కడ? Raymond cloth, control C, control V.
Raymond cloth,
ఇక్కడ చూడండి గ్రూప్ ఏమొచ్చింది ఇక్కడ, క్లాత్స్ అని తీసుకోవాలి, category అవసరం లేదు.
cloths,
Next meters,
meters,
next ఆక్సాంబర్ cloth, control C, control V, cloths, meters. Next stylish button, control C, control V,
under button,
buttons, dozen తీసుకోవాలి. Okay, next cross buttons, control C, control V, buttons, ఇది కూడా డజన్స్ తీసుకోవాలి.
buttons
Next smooth threads, control C, control V, threads తీసుకోవాలి. ఇదేంటి తీసుకోవాలి? పీసెస్ తీసుకోవాలి. Next yarn threads, control C, control V, threads, pieces. Next collar material, control C, control V. దీనికి గ్రూప్ ఏం లేదండి, డైరెక్ట్గా పీసెస్ తీసుకోండి.
pieces
Next single half shirts, N O S number. తర్వాత single full sets, control C control V తీసుకోవాలి. ఇది కూడా నెంబర్స్ తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఐటమ్స్ని క్రియేషన్ చేసుకోవాలి. ఓకే, ఎస్కేప్ ఎస్కేప్. నెక్స్ట్ ఓచర్స్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఏంటండి, రిసిప్ట్ క్యాపిటల్ కదా. ఎంత బిజినెస్ పెట్టారు ఇక్కడ? Twenty five lakhs
Twenty five lakhs.
cash. Next purchases. So మన బిజినెస్ ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తుంది? Indian garments.
Indian garments.
First ఏముంది? Raymond cloth.
Diamond cloth
Cloth.
Quantity ఎంత ఉందండి?
three thousand five hundred meters,
three thousand.
Three thousand five hundred.
Three thousand five hundred meters.
three fifty,
తర్వాత ఆక్సంబర్ cloth
Four thousand
four thousand meters,
Four thousand two fifty.
two fifty.
two fifty rupees.
టోటల్గా టోటల్గా twenty two lakhs twenty five థౌజండ్కి మనం పర్చేజ్ చేయడం జరిగింది. సేవ్. నెక్స్ట్ మళ్ళీ పర్చేజ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం? Stylish
French shop.
French
French shop. Stylish button
stylish
Stylish buttons.
Two thousand
thousand
Two thousand dozens.
thousand fifty rupees.
fifty rupees.
Two thousand dozens, fifty rupees each.
తర్వాత
cross buttons,
Cross buttons.
cross button Quantity ఎంత?
Thirteen hundred dozens, forty rupees.
Thirteen hundred.
Thirteen hundred forty rupees.
Thousand three hundred.
One lakh fifty two thousand French shop నుంచి మన బిజినెస్ పర్చేజ్ చేసింది.
Forty.
Next
Hari Traders.
three traders
Threads.
Four
Smooth threads. Two thousand pieces.
two thousand pieces and
Smooth threads.
fifteen
Fifteen rupees.
threads
Yarn threads.
fifteen hundred
hundred
Two thousand pieces.
Twenty rupees.
twenty
మనం పర్చేజ్ చేస్తున్నాం. నెక్స్ట్ మళ్ళీ డైరెక్ట్ క్యాష్కే పర్చేజ్ చేస్తున్నాం. Material two thousand pieces thirty rupees. Okay, ఈ విధంగా మనం పర్చేజ్ చేయడం జరిగిందండి. యా, తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నాం? Manufacturing of a single half set. Okay, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అని ఒక ఓచర్ని క్రియేషన్ చేసుకోవాలి. కంట్రోల్ సి బ్యాక్ వస్తున్నాను, క్రియేట్ లేకి వెళ్తున్నా, తర్వాత ఓచర్ లేకి వెళ్తున్నా. ఇక్కడ manufacturing control V paste manufacturing అని creation. Select type of voucher, stock journal, stock journal తీసుకో.
Use as a manufacturing journal, ఈ ఆప్షన్ కూడా వేసుకోవాలి. Use as a manufacturing journal, save. Okay, మనం క్రియేట్ చేసింది ఎక్కడికి వస్తుంది? బ్యాక్ బ్యాక్ వచ్చేయండి, ఎస్కేప్, ఓచెస్ లేకి రండి. వచ్చిన తర్వాత రైట్ సైడ్లో అదర్ ఓచెస్ లేకి వెళ్తే ఇక్కడ ఉంటుంది manufacturing, alt plus F seven short కట్కి వస్తుంది ఫార్మేట్. సో ఇప్పుడు మనం ఆప్షన్స్ కదా, ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఎంత క్వాంటిటీ కావాలి? థర్టీన్ హండ్రెడ్ క్వాంటిటీ కావాలి. థర్టీన్ హండ్రెడ్ క్వాంటిటీ కావాలి అంటే ఇక్కడ ఎంత రా మెటీరియల్ మనం ఉపయోగించాం? Example cloth two thousand six hundred meters, మన దగ్గర ఫోర్ థౌసండ్ మీటర్స్ ఉంది కదా, దాంట్లో two thousand six hundred meters ఉపయోగిస్తున్నాం. రేట్ ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. Next stylish buttons eight.
Eight sixty seven.
Next yarn threads thirteen hundred. Next collar material thirteen hundred. ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు ఫినిష్డ్ గుడ్స్గా మార్చేటప్పుడు కొన్ని ఎక్స్పెన్సెస్ కూడా జరుగుతాయి. ఆ ఎక్స్పెన్సెస్ అనేది కాస్ట్ ఆఫ్ కాంపోనెంట్స్ ఇక్కడ ఇవ్వాలి. వేజెస్ ఇక్కడ పర్సంటేజ్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే ఈ ప్లేస్లో ఇవ్వాలి. ఎంత ఉందండి ఇక్కడ? Thirty nine thousand.
Thirty nine thousand.
Other miscellaneous expenses
Expenses
ninety one thousand.
one thousand.
Save చేయాలి. Next full shirts thirteen hundred. Raymond cloth three two five zero. Cross buttons
Cross thirteen hundred.
no threads
Thirteen hundred pieces.
thirteen
Thirteen hundred pieces.
colour material thirteen hundred.
Thirteen hundred pieces.
Thirteen hundred.
ఇక్కడ నెగిటివ్ ఎందుకు వచ్చింది చెప్పండి?
Wages
negative ఎందుకు వచ్చింది అక్కడ?
ఆల్రెడీ చేయలేదు కాబట్టి నెగిటివ్ వచ్చింది.
నెగిటివ్ ఎందుకు వచ్చిందండి? ఎనీబడి?
మనం ముందుగా క్రియేట్ చేసుకోలేదు కాబట్టి.
కాలర్ మెటీరియల్ క్వాంటిటీ తక్కువ ఉంది కదా.
Collar material two thousand pieces ఉన్నాయి సార్.
కాలర్ మెటీరియల్ తక్కువ ఉంది quantity.
Six hundred pieces తక్కువ ఉంది.
Very good. So మనం ఎంత పర్చేజ్ చేసాం? Two thousand pieces మాత్రమే పర్చేజ్ చేసాం.
Thirty rupees
ఇక్కడ టూ థౌజండ్ పీసెస్ పర్చేజ్ చేశారు. ఇక్కడ ఎంత ఖర్చు అయినాయా? పదమూడు వందల పీసెస్.
thirteen hundred
మళ్ళీ పద్దెనిమిది వందలు ఎటు వస్తాయండి స్టాక్ మన దగ్గర? ఉండదు కదా, తక్కువ ఉంటుందిగా, అందుకోసం నెగిటివ్ వచ్చింది. అది మనం మళ్ళీ పర్చేజ్ చేసినప్పుడు కవర్ అవుతుంది. వేజెస్, లాజిక్స్ లాజిక్స్ గుర్తుపెట్టుకోవాలి. Fifty two thousand.
fifty two thousand
Other miscellaneous expenses
One lakh thirty
one lakh thirty thousand
Lakh thirty.
lakh thirty thousand.
Next sales to Kishore showroom, F eight showroom full shirts ఆటోమేటిక్గా జనరేట్ అయిందా స్టాక్ చూడండి. Thirteen hundred thirteen hundred full shirts ఎంత quantity? Eight hundred,
Eight hundred, fifteen hundred.
fifteen hundred,
Half shirts six hundred, thousand rupees.
six hundred, thousand rupees. టోటల్గా ఎయిటీన్ ల్యాక్స్కి సేల్ చేసాం కిషోర్. మళ్ళీ క్యాష్కి సేల్ చేస్తున్నాం. Shirts
Full shirts five hundred,
quantity five hundred,
fourteen hundred.
fourteen hundred, half shirts
Half shirts seven hundred, nine hundred.
seven hundred, nine hundred lakhs thirty థౌజండ్కి సేల్ చేసాం. సో మనం చేసిందాన్ని చూడాలంటే డే బుక్లో వెళ్ళి చూడవచ్చు. తర్వాత profit and loss, alt F one expand. Net profit ఎంత మనకి? Eleven lakhs twenty three thousand six fifty, eleven lakhs twenty three thousand six fifty. తర్వాత స్టాక్ సమ్మరీ చూడాలి. Stock summary, alt F one expand, తర్వాత ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్, ఇక్కడ show goods inwards, show goods outwards. Inwards అంటే పర్చేస్ అని, అవుట్వర్డ్స్ అంటే సేల్స్ అని, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్ అని ఇలా షో చేస్తుంది. ఇది మనకు manual manufacturing అండి. మనము ఎక్కడ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? Any doubts?
No sir.
Any doubts guys? అర్థమైందమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఎక్కడైనా?
అర్థమైంది sir.
Any doubts? Manual manufacturing ఎలా చేయాలి అనేది క్లియర్గా అర్థమైందా?
Sir.
Okay sir.
Yeah సో గైస్, ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్లో, ఓకే, ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్లో ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా?
అయింది సార్.
అందరు క్లియర్గా చేశారా? ఏదైనా డౌట్ వస్తే మధ్య మధ్యలో ఆ వీడియోని ఒకసారి రికార్డ్ మళ్ళీ ఒకసారి వింటూ ఓకే చేయండి. డైలీ ఏ రోజు వీడియోస్ ఆ రోజు సేవ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, వన్ మంత్ వరకే దీంట్లో లిమిట్ ఉంటాయి, తర్వాత ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి టైప్లో. ఓకే, ఏ రోజు రికార్డ్స్ అవి డౌన్లోడ్ చేసుకొని ఒకటి రెండు సార్లు వినండి, బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, అది కూడా గుర్తుపెట్టుకోండి. Okay, done.
Okay.